ఇప్పుడు చూడు, ఇది ఇక్కడ చూడు, అక్కడ కంప్లీట్ ర్యామ్స్ తీసేసి కొత్తగా వచ్చినాయి ఇదంతా.
అంటే బాగా క్లీనింగ్ చేశారు. చెప్పండి. అదేలేండి, అవును, అంత కొత్తగా ఫ్లెష్ తీసుకొచ్చుకున్నారు అన్నీ.
అవును.
సో ఇప్పుడు దీనికి మీరు ఏంటంటే ఎలా ట్రీట్ చేస్తారు, దీనికి వుడ్ని ఎలా ట్రీట్ చేస్తారు? ఈ చెట్టుని వుడ్ని ఇదిగో లోపల బ్లాక్ ఉంది చూడండి, దీన్ని సరిగ్గా చేయలే మీరు,
దాన్ని ఏం చేయాల?
మీరు సరిగ్గా చేయలేదు. దీన్ని హైడ్రోజన్ సిల్వర్ హైడ్రోజన్ పెరాక్సైడ్ ఉంటుంది, మాస్టర్ షీల్డ్స్ కొన్ని కరెక్ట్ క్లీనింగ్ చేసుకోవాలి మీరు.
అదే చూస్తే
చేయకపోతే ఇంకా లోపల అంతే ఉంటుంది. ఇది చేశారు, చాలా వరకు బాగా చేశారు, ఇంకా బాగా చేయాలి. ఇక్కడ దీన్ని మీకు సున్నం మైలు తెచ్చి పెట్టుకోవాలి, ఇవన్నీ చాలా పనులు చేయాలి మీరు.
అదే సున్నము మైలుతో చేయాలి.
ఇవన్నీ చేయకపోయిన అనుకోండి ఇంకా లోపల అంతే ఉంటుంది అది. అంటే మీరు పంటని ఇన్నాళ్ళు ఆల్ట్ చేసుకుని కూడా మీరు ఇంత కష్టపడి ఇంకా ఇక్కడ కొన్ని ఒక మిశ్రమం పూసుకొని ఉంటే మీకు ఇంకా అది ఎక్స్పాండ్ కాదు, ఇంకా అది
అది చెప్పారు చేయలే.
చెయ్యాలి. ఎందుకు చేయకపోతే ఏంటంటే ఫర్దర్గా నీకు ఫ్యూచర్లో మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. చూడండి ఎంత బాగా చేశారో నీట్గా, ఎంత నీట్గా దాని చెట్టు బెరడు ఎంత అందంగా ఉందో చూడండి, కారు ఎంత హెల్దీగా ఉందో చూడండి. సార్ స్టార్ట్ చేయ ఇమీడియట్గా, don't worry, బాధపడకాకండి. ఇవన్నీ వస్తాయి, ఎన్ని చిగుర్లే మనకి, ఇవన్నీ చిగుర్లు వస్తాయి.
అదే చిగుర్లు వస్తూ ఉంది.
చిగుర్లు అంటే మనకు మొగ్గలు వస్తాయి, ఇవన్నీ వస్తాయి.
దీంట్లో ఫ్లవరే లేదా?
రాదు, వస్తుంది, ఎవరి కోసం వస్తుంది, భయపడకాకు, అన్నీ వస్తాయి నీకు. ఓకే, ఓ పని చేయండి. మొత్తం ఎంత ఇది?
6000.
6000 ప్లాంట్స్ ఉన్నాయా? బాపురే, మరి 6000 ప్లాంట్స్ ఫార్మర్ ఇలా ఎందుకున్నారు సార్ మీరు?
ఎందుకున్నారంటే ఇక
కాదు సార్, ఇది ఆల్రెడీ క్రాప్ ముందుకెళ్ళిపోయిందిగా. ఎంత 1 మంత్ అయిపోయింది, 2 మంత్స్ అయింది? ఎక్కువ 2 మంత్స్ అయింది.
లేదు సార్, ఏప్రిల్ 25 ఇస్రాయల్ చేయింది. ఇప్పుడు
నీళ్ళు ఇచ్చిన లేట్ అతనికి లెక్క కదా.
2 మంత్స్ అయింది కాయలబడి. 3 మంత్స్ అయిందా?
3 మంత్స్ అయింది.
3 మంత్స్ అయింది.
ఈ 25కి 3 మంత్స్ అవుతుంది.
గుడ్.
అందుకోసమే 3 మంత్స్ టైం కదా, ఇది రాలేదని.
అవును, 3 మంత్స్ నుంచి లేకపోతే మిగతా మీరు ప్రయోగాలు చేయలేదేమి? చూడండి చూడండి
అదే ఫ్లవరింగ్కి.
అదే డాక్టర్కి ఏం చెప్పినారో అది అదే క్లియర్.
చూడండి, క్లియర్ బ్లైట్ ఇది. ఇది స్ట్రక్చరల్ బ్లైట్ అంటారు దీన్ని. ఇది ఉండకూడదు. ఇంకా మీరు కొంత వుడ్ని బాగా చేసుకుని ఉండాల్సిందే. ఇంకా వుడ్ మీరు చూడండి, ఇదంతా వుడ్ కూడా ఇంకా బ్లాకిష్గా, ఇవన్నీ మీరు సరిగ్గా చేయలేదు. దీన్ని కొంచెం సిల్వర్ హైడ్రోజన్ ప్యాస్ కొడితే పోయేది మొత్తం. ఇంకా అక్కడక్కడ ఉంటుంది, ఇది అంత ఈజీగా పోదు ఇది. కానీ ఒక్కసారి చేసింది మళ్ళీ రాదన్నమాట, ఇంకా చాలా టైం తీసుకుంటుంది. చూడండి ఇదంతా పోయింది. ఇదిగోండి, ఇది డైబ్యాక్ వచ్చింది ఇక్కడ చూడండి, ఇదంతా పోయింది. ఇది కూడా ప్రాబ్లం వచ్చింది మీకు.
అదే డైబ్యాక్ కొనుక్కుంటాను. అదే చూడండి, అదే
అక్కడ సూపర్
మీరు సార్ యాక్చువల్గా త్రిప్స్ని కూడా మీరు అసలు కేర్ తీసుకోలేదు.
ట్రిప్స్ కొడతాను
మీకు ప్రతి కాయమైన మచ్చలు ఉన్నాయి, ఎందుకు అర్థం కావట్లేదు? ఉండకూడదు ఇట్లా. ఎవరో సంథింగ్ రాంగ్.
వాళ్ళు ఏం ట్రీట్మెంట్ ఇచ్చినా అది కొడతానే ఉంటారు.
లేదు, అట్లా అనొద్దు మీరు, తప్పు. ఎవరో ఏదో చెప్పాను కాదు. మీరు చూడండి సార్, ప్రతి కాయమైన మీకు మా త్రిప్స్ ఉంది అంటే మీరు సరిగా కేర్ తీసుకోలేదు సరిగా. మీ అంటే దీన్ని బట్టి నీకు ఏమర్థమైందంటే ఓవరాల్గా మునేపన సింపుల్ చెప్తున్నా మీకు, మీరు ఈ తోటను సరిగా కేర్ తీసుకోవటం లేదు అంటే మిమ్మల్ని అంటల్లా ఎవరైతే మీరు చెప్పేస్తున్నారో వాళ్ళు సరిగా లేరు.
ఇట్లా రావాలి లైట్.
ఇట్లా వస్తాయి మీకు, ఇంక ఇట్లనే వస్తాయి అన్నీ. మీకు 1 వీక్ లోపల వచ్చేస్తాయి చూసుకోండి మీరు. మీరు 2 వీక్స్ పెట్టుకుందాం మనం, 2 వీక్స్ కల్లా నీకు ఈ సైజు వస్తాయి. ఇది చూసాం ఇట్లా వస్తాయి మీకు. ఇంకా మీకు వేరే దారి లేదు, చేయాలి తప్పదు ఇంకా. సరేనా? రైట్. ఎంత మంచి తోట గురుగా మునేపనా. దీని ఇది తీసేయచ్చుగా, ఇది ఎందుకు ఇంకా ఇలాంటివి తీసేయండి, ఉంచొద్దు.
అదే తీసేయాలి. అదే
నీకు చేతిలో ఒక మంచోడు ఉండాలి, మంచి వ్యక్తి నీ చేతిలో ఉంటే చూడండి ఇవన్నీ వస్తున్నాయి చూడండి.
ఏదో ట్రిప్స్కి డ్యామేజ్ అవ్వాలి.
కొడతలే వాళ్ళు, ముందు కొడతలేదు. ఇదిగో ఇక్కడ వచ్చిన మొక్కలు, ఇదిగో సార్ ఇక్కడ మనోళ్ళు త్రిప్స్ సరిగా ఒక డెలిగేట్ తెలుసా మీకు? డెలిగేట్ వేసేయండి, అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది మీకు.
డెలిగేటా
డెలిగేట్ చేయండి, వేరే చేయొద్దు, వద్దు వద్దు.
సిమోడిస్
సిమోటిస్ మచ్చలు వస్తాయి, వద్దు. సిమోటిస్ చేయొద్దు. ఇవన్నీ త్రిప్సే మీకు ప్రతి కాయ.
అది
అంటే మీరు ఏంటంటే త్రిప్స్ టైంలో సరిగా మీరు మందులు కొట్టలేదు అంటే ఎప్పుడైతే చిన్న మొగ్గు వచ్చిందో అప్పుడు మీరు మందులు
చిగురు చిగురు ఉండేవాడు, బాగా చిగురు ఉండేవాడు.
మీరు కొట్టలేదు. మీరు ఇంకోటి బంక పేను బంక అని వచ్చింది, అఫిడ్స్ అని వచ్చింది, అప్పుడు సరిగ్గా కొట్టలేదు. రేపు మరి మళ్ళీ చూడండి ఈ
అపిడ్స్ లేదే, అపిడ్స్ లేదు కదా.
అఫిడ్స్ ఉంటుంది ఖచ్చితంగా మనకి. మన ఈ కర్ణాటక అంతా అఫిడ్స్ ఉంది, జాస్తి వచ్చింది, కానీ ఎవరు అంత అబ్జర్వ్ చేయలేరు ఎవరు. ఇదంతా నీకు చిగురు వచ్చింది. ఫోటో తీసి పెట్టుకోండి, ఎందుకంటే మీకు తెలియాలి మీరు చేసిన రిజల్ట్ ఎలా ఉంటుందో. అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మొత్తం తీసుకోండి ఈ ఫోటో. ఇంకా అక్కడక్కడ బ్రైట్ ఉంది తప్ప నీకు ఇంకా సరిగ్గా పోలేదు. లైట్ బ్లైట్ ఉంది, కానీ చాలా వరకు పాజిటివ్గా ఉన్నాయి చెట్లు, ఏం ప్రాబ్లం లేదు, అంత బాగున్నాయి. పెట్టుబడి ఎంత పెట్టారా అన్న మన పెట్టుబడి ఎంత పెట్టారు దీనికి? బండవాళం ఎంత వేస్తారు ఈ ఎకరానికి?
వా దండిగా వేసినాం,
దండి వేస్తే మరి ఎట్లుంటుంది రిజల్ట్?
అదే దండిగా వేసినాం.
అంటే మరి వాళ్ళు కొట్టే వాళ్ళు ఎవరో తేడా ఉందప్ప.
లేదు సార్, కొట్టిస్తా ఉన్నాము.
లేదు సార్, తేడా ఉందా, నిజం చెప్తున్నాను. అంటే నాకు మీరు శత్రువు కాదుగా. ఇట్లా కాదు వ్యవసాయం అప్ప, ఇట్లా చేస్తే
స్ప్రేలు జాస్తి 2 నాలుగుకి 3 నాలుగుకి స్ప్రేలు చేస్తూనే ఉంటారు.
లేదు లేదు.
అలా వీక్లీ వన్స్
స్ప్రేలు వేరు, దానికి ఇచ్చే ఎనర్జీస్ వేరుగా ఉంటాయి, దానికి తెచ్చే ఒక్కొక్క సిస్టమ్. ఇది చూడండి ఎంత బాగుందో. చెట్టులో ప్రాబ్లం లేదుగా.
అది ఇప్పుడు
ఫర్ ఎగ్జాంపుల్ సార్, చెట్టుల్లో ప్రాబ్లం లేదుగా.
ఇదేం ఇదే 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 డ్యామేజ్ వస్తుందా?
ఏది
ఇట్లా ఉన్నాయి చూడు పైన.
అదే ఇన్సెక్ట్.
ఇది మామూలు ఇన్సెక్ట్, ఇదేం ప్రాబ్లం, ఇదేం చేయదు. అట్లానే కాదు, ఈ చెట్టు బాగొచ్చిందిగా, ఇది చూడండి సార్, ఇట్లా రావాలి, ఇంకా జాస్తి పడాలి. ఇప్పుడు మీ లెక్క ప్రకారం ఇది ఒక చెట్టుకి 30 కేజీలు ఈజీగా పడాలి, 30 లేదా 40.
అవును అవును.
అదేం లేదు, అన్ని ఆకులు బాగున్నాయి, ఏం ప్రాబ్లం.
చేయండి మీరు, అందుకే తోట చూస్తాము
చెయ్యాలి సార్, అందుకని చెప్తాను. ఇట్రండి సార్, ఇట్రండి.
ఏం స్ప్రేలు చేయాలి.
ఎక్కడ ప్రతి ఆకుకి త్రిప్స్, ప్రతి సారీ ఫ్రూట్కి.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి.
ఇంకా అదే చెప్పాను మీకు, ఇంకా స్టార్ట్ చేద్దాం పట్టు ఇమీడియట్గా.
అంటే ఇప్పుడు కొత్తగా వచ్చేదన్నారా అన్ని క్లీన్గా?
చూస్తాం రండి.
సరేనా? ఓకే, మరి దీన్ని స్టార్ట్ చేద్దాం బాబు. ఇంకరా
రా రా రా, అక్కడ కొంచెం
ఆ పక్క తక్కువ అయింది అది.
తక్కువ పూర్తి అది చిగురే
ఇట్రండి సార్.
పాలు అదేమో అంతా చేసిరే పాలు.
ఆ పాలు చేయకూడదు, అట్ట చేయకూడదు, పాలు అను ఆవు పేడ అవి ఎక్కువ చేయకూడదు, అట్లాంటివి వద్దు. దేనికి కొట్టాలి ఆ పాలు వాడుకోవాలి, కొన్నిట్లుగా వాడుకో. పాలుని ఏంటంటే మనం ఒక డిటర్జెంట్ అంటే ఇప్పుడు కుమ్మిన నీళ్ళు అవి కొట్టుకుంటే కాయలు మేము మచ్చలు పోతాయి. రేపు అన్నకి ఏమైనా కూడా కొట్టాలి కొంచెం లైట్గా. ఎవరో చెప్పిన పనులు ఎన్ని చేస్తే గోవిందా అంతేలే. మన నాలెడ్జ్ కూడా మన మనుషుల్ని మనల్ని నెగిటివ్ చేస్తుంది. అసలు టీ పూతలు లేవుగా
లేదు. దానికో ఇక్కడ రండి, ఇక్కడ
అదే అందుకే చెప్తా ఉండేది కూడా దీంట్లో
అసలు, ఇట్లా ఎట్లా ఉంటుంది పంట, ఉండకూడదు ఇట్లా తప్పుగా.
రండి.
దీనికి ఎనర్జీ కూడా సరిగ్గా పెట్టలే, దీనికి సరైన సార్ దీనికి ఫుడ్ కూడా సరిగ్గా పెట్టలే వీళ్ళు,
ఎలా వేసిండారు
సరిపోలా. అట్లా మీరు అనకూడదు చేసిందని మొక్కలు చెప్తున్నాయిగా.
సైడ్ అంతా ఈడంతా ఆ సైడ్ ఈ సైడ్ ఇచ్చిన చూడంతా ఎరువులు ఇదే.
ఆ ఎరువులు కావాల్సిందే, ఫర్టిలైజర్స్ కావాలి మనకి, వాటర్ సాల్యుబుల్ కావాలి.
బట్ ఫర్టిలైజర్స్
వాటర్ సాల్యుబుల్ యాವುದು ఇచ్చిండ్లే.
అది ప్రాబ్లం
వాటర్ సాల్యుబుల్ బ్లైట్ ఉంది కదా,
సార్. పిండి వేయొద్దు సార్, పిండి వేస్తే బ్లడ్ వచ్చుద్ది, మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. పిండి అసలు వేయకూడదు. ఎవరు వేస్తున్నారు పిండి? మనం ఇంకా మనం స్టెప్ మారాలి ఇప్పుడు. మనం కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ పోవాలి. ఈ లోకల్ స్టాండర్డ్లు ఇవి పిండి బనవాలాలు ఇవన్నీ వేయకూడదు. ఆ పిండి పిండి అయితే నీకు బ్లడ్ వచ్చుద్ది గ్యారెంటీగా. మళ్ళీ మీరు అడిగేపోతున్నారు, మళ్ళీ మీరు
అదే సార్, అదే అదే దాన్ని చెప్పే వాటర్ సాల్యుబుల్కి విడొద్దండా, లైట్ లైట్ చేస్తా.
ఎవరు చెప్పారు తప్పది, అట్లేం లేదు.
అది
అసలు మీకు చిగురేదబ్బా, ఇది చూడండి, లైట్గా వస్తుంది అక్కడక్కడ చిగుర్లు. ఇంకా కావాలి బాగా,
చిగురు పెరికేస్తాను అదే ఇంక పెరికెళ్ళదు.
అదే ఇంకా పీకొద్దు, ఇంకా చెట్టు పెరగనేయండి మీరు. ఏం ప్రాబ్లం ఏంటి మీకు?
అదే అదే ఇది చిగురు పెరిగితేనే ఇది వచ్చేది అని చెప్పారు.
ఫ్లవర్ వచ్చేది అని మేము
అన్నీ అబద్ధం అది.
అవునా?
నేను తెలిసి చెప్తున్నా మీకు, అదంతా తప్పది. అది ఎవరో రాంగ్ మీకు పర్సెప్షన్ ఫస్ట్ నుంచి మీకు అట్లా రాంగ్ ఉంది ఇక్కడంతా.
ఫస్ట్ ఇంకా అదే చెప్పారు
ఈ పిండి వేసుకో, ఇది వేసుకో, ఎందుకు భయ పిండి పిండి వద్దంటే
ఇద్దరు డాక్టర్లు అదే చెప్పారు చిగురు.
అన్నా నువ్వు ఫ్రీగా ఉంటే ఇక్కడ దగ్గరలో ఒక తోటను చూపిస్తాను.
ఎవరిదే
314 ఒక్కొక్క చెట్టుకి 314 కాయలు పడ్డాయి.
ఎవరు చెప్పండి తోట?
నీకు ఎంత ఒకళ్ళిద్దరు కాదు ఈ చెప్పుడు వీడియో చెప్పాలి. మనోడు నవీన్ కూడా పక్కనే ఉన్న మూలూరులో గిండు ఎట్లా స్టాప్ చేసిండు, ఎందుకంటే బయట వచ్చింది సొసైటీ చైర్మన్ మనోడు
ఎవరు?
మేలూరు నవీన్
వేలూరులో.
మేలూరు నవీన్.
నువ్వు అలాంటి తోటలు చూడాలి. బండవాళం వేశారు కరెక్టే, మీరు ఏం బండవాళం వేయాలి, ఎందుకు వేయాలి, ఎంత క్వాంటిటీ వేయాలి, దానికి ఒక లెక్క ఉందా? ఇట్లా చేయకూడదయ్యా, అగ్రికల్చర్ ఇది కాదు మునియప్పన్న. నాతో ఒక నెల రోజులు ట్రావెల్ చేయన్నా, నీకు తెలుస్తుంది నీకు. ఒక్క నెల రోజులు ప్లీజ్. ఎందుకంటే ఇంత బంగారం అంటే 6,000 చెట్లను తీసుకొని ఇది వ్యవసాయం అంటున్నారు, తప్పు అనేది. ఎందుకంటే రైతుకు డబ్బు రావు పాపం, నువ్వు ఎంత కష్టపడి ఉంటావు పాపం చెప్పేటికి, నీ మనసులో ఎంత బాధ నాకు తెలుసు. అందుకని నేను గట్టిగా మాట్లాడుతున్నా, తప్పుగా అర్థం చేసుకోకు.
ఏ తప్పేం లేదు, దాన్ని ఉండే
ఎందుకంటే దీనికి నిజమైన ఫుడ్ వేరు. దానిమ్మలు పాత స్టైల్ పోయింది, ఇప్పుడు అది వద్దు. ఏది శనగ చెక్క వేస్తాను, గానుగ పిండి వేస్తాను, ఇంకో పిండి పిండుల్లో దమ్మంతా సరిపోద్ది దీనికి. ఎందుకంటే దీనికి మెయిన్ నీకు ఫ్లవరింగే రాలి అసలుకి, చాలా నేరం ఇది.
అదే ఫ్లవరింగ్
ఇంకా చూడండి మొక్కలు ఇంకా ఎంత యాక్టివ్ చేస్తున్నా చూడండి, ఎంత ఫ్లవరింగ్ నీకు పాజిటివ్గా ఉన్నాయి. ఇట్లా ఇట్లా పింకిష్ ఉన్నాయంటే నీకు ఫ్లవర్ వచ్చిందని గ్యారెంటీ, గుర్తుపెట్టుకో. పింకిష్ లేకపోతే ఫ్లవర్ రాదు. చూడండి ఇవన్నీ వస్తాయి, ఇట్లా వస్తాయి నీకు ఫ్లవర్స్. 1 వీక్లో చూసుకో నువ్వు.
కాదు, ఏం లేదు, నాకు రాయిచేయండి, నేను పోయి తీసుకున్నాను.
అదే ఇట్లా చిగుర్లు కావాలి మనకి, ఇట్లా చిగురు ఉంచాలి, ఇట్లా చిగుర్లు కావాలి.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది, ఇది కొడదామా అని చూసేడు కొంచెం అట్లా.
ఏది చెప్పండి. చూడండి సోదరులారా, రైతు చాలా గొప్పవాడు, రైతు అమేజింగ్. చెప్పేవాళ్ళు సరిగ్గా లేరు, ఇది ప్రాబ్లం. ఇండియా ఎంత ఇంతే ఉంది సోదరులారా, మనం ఏం చేయలేము. ఇంటర్నేషనల్ ఏమో ఆ స్టాండర్డ్స్ ఒకటి తీసుకురారు, ఇక్కడ లోకల్ స్టాండర్డ్స్ అన్నీ ఏంటో వీళ్ళు. చూడండి రైతు మంచిగా కొడుతున్నారు, చెట్లు ఏమో పెంచరు, చెట్లు ఇంతే ఉండాలంటే ఎవరు చెప్పారు? ఫారిన్ కంట్రీస్లో చెట్లు యాప చెట్టులాగా అయితే ఇక్కడ ఏంటో చిన్న చిన్న చెట్లు, ఏం మీ కల్చర్ అర్థం కావట్లేదు. ఇక్కడ ఫారెన్లో చూస్తే మా చెట్లు ఎంత ఎత్తుంటాయి, యాప చెట్లు ఉంటాయి.
కాదు ఉంటాయి. ఇది ఎలా బ్లైట్ వచ్చింది దాని ఇంకా 0 6
బ్లైట్ పెద్ద చెట్టు అయితే నీకు అంత చెట్టు అయితే బ్లైట్ అనేది వచ్చింది, అయితే దానికి ఛాన్స్ కూడా లేదు.
ఇది చూడండి, ఇది చేసి కొత్తగా ఇవి ఫస్ట్ క్రాప్.
పోవాలి ఇంకా ఒక 20
అంటే టోటల్గా మొత్తము కొత్త బ్రాంచెస్ అన్ని చేసిన తర్వాత మీరు
అవును అవును అవును
కొత్త కొండ వస్తే కొత్త కొండ అయింది.
అంటే మొత్తం కట్ చేసిన తర్వాత కొత్తగా వచ్చిన కొమ్మలు అనమాట ఇవి.
అవునవును అవును.
అవును, మరి చిగుర్లు ఉంచాలిగా, చిగుర్లు తీయకూడదుగా.
చిగుర్లు
లేదు లేదు, ఓకే. ఇప్పుడు దీనికి మీరు అన్నట్లు దీనికి వచ్చింది, కానీ చిగురు కూడా ఉండాలి మీకు. కొంతమందికి ఏమో లాస్ట్ చిగురులు వస్తుంది, కొంతమందికి దీంట్లో సెట్టింగ్ అవుతుంది. ఏ విధంగా చేసినా చిగురు వచ్చుద్ది, కాకపోతే దానికి కావాల్సిన మనం స్ప్రే చేయాలి. నీకు ఎన్ని రోజులు వస్తాయి? 2 వీక్స్లో వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇదే దీని కండిషన్ ఏమో స్టెప్ 25th వస్తే
ఇది పర్వాలే, ఇంకా పోతా పోతా అక్కడ కొంచెము డీప్గా
చాలా తక్కువ ఉంది.
అటు వెళ్దాం.
డీప్ పోయింది.
అటు వెళ్దానా?
ఇది ఇక్కడ ఇది ఉంది కదా, ఇది డైబ్యాకా ఏమిది?
ఇదా 100% బ్లైట్ ఇది.
బ్లైటా?
100% బ్లైట్ ఇది. దీన్ని స్ట్రక్చరల్ బ్లైట్ అంటారు దీన్ని.
దీన్ని ఇక్కడ కట్ చేస్తే
కటింగ్ చేయాలి మీరు. ఇక్కడ చేయండి, ఇక్కడ కట్ చేసేసి మీరు కట్ చేసి దీనికి మనము ట్రీట్మెంట్ చేద్దాం.
దానికి పేస్ట్ పోసి పేస్ట్ చేసేసాలి కదా.
దీనికి ఒక ప్రాక్టీస్ చేయాలి. దీనికి ఎలా అంటే మీకు హైడ్రేటెడ్ లైమ్ ఉందిగా, హైడ్రేటెడ్ లైమ్ మైలతూత్ ఉందిగా, దాంతో పాటుగా మీకు క్యుమినాయిల్ ఒక మందు దొరుకుద్ది, అది కలిపి చేస్తే దీనికి అన్న ఇట్లా చెప్పేది కాదు, దీనికి ఒక ప్రాక్టీస్ చేద్దాం.
బోర్డో లిక్విడ్ క్రిమ్లే.
ఇట్లా కనుక వచ్చిందంటే చెట్టు అంతా పోద్ది.
అవును,
నీవు ఎప్పుడైతే లాస్ట్ టైం క్రాప్ చేసావో ఆ క్రాప్లో సరిగ్గా చేయలేదు నువ్వు. అన్నిట్లో లేదు చూడండి, అన్నిట్లో చేయలే.
అలా వచ్చేది
మీరు చూడండి, గమనించండి, చెట్టు మొత్తంలో కూడా ఒక పాయింట్లో వచ్చింది చూడండి, గమనించండి వెరైటీగా అక్కడ వచ్చింది చూడండి. అంటే ఆ పాయింట్స్ని మనం ట్రీట్ చేయాలి కొంచెం నీట్గా.
అదే ట్రీట్ చేయాల.
దాన్ని సిల్వర్ హైడ్రోజన్ పెరాక్సైడ్ మొత్తం డీటాక్సిఫై చేసుకుంటే నీకు ఐది. ఇదంతా ఒక కోర్స్ చేస్తే నీకు అయింది. ఇది చూడండి, దీనికి స్పెషల్గా వచ్చింది చూడండి. ఇది ఎలా ఉంటుందంటే దీంట్లో ఆల్రెడీ బ్యాక్టీరియా ఉందన్నమాట. బ్యాక్టీరియా ఉండి దీని ఇంకా యాక్టివ్గా ఉందన్నమాట. ఇది కొమ్మంతా చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ చూడండి, గమనించండి నుంచి. సో మనం ఇదంతా కటింగ్ చేసుకుని దీన్ని ట్రీట్ చేసుకుంటే నీకు ఆటోమేటిక్గా అన్ని రకాలుగా వచ్చేస్తుంది. ఇంక వచ్చేస్తూ ఉంటుంది ఇట్లా. ఇది కూడా మారిపోయింది చూడండి. చేద్దాం, దీన్ని చేద్దాం. బట్ ఫ్లవర్ చేయటం పెద్ద టాస్క్ ఏం కాదు, ఇది చేసేద్దాం, ఇమీడియట్ చేయాలి, చెయ్యాలి ఇది.
ఇప్పుడు ఫ్లవర్ కావాలా మాకు మెయిన్.
లేకపోతే ఆయన ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు అన్న ఫ్లవర్ రాకపోతే?
ఏ వస్తుంది కదా, స్ట్రెంత్ లేదు అని.
కాదు సార్, ఇదిగో
కాదు కాదు, ఇది మెచ్యూర్ లేదు, సెంట్ అని రాము డాక్టర్.
మెచ్యూర్ అయింది అది ఇదైతే ఇంకా డాక్టర్ చెప్పింది, రాము డాక్టర్.
అది ఓకే. అంటే ప్రతి డాక్టర్ వాళ్ళ మైండ్ వాళ్ళు మనం కామెంట్ చేయకూడదు, మనం మాట్లాడకూడదు. బట్ ఒకటి ఓవరాల్గా నీకు ఫ్లవరింగ్ ఉంటేనే కానీ కాయలు వచ్చేది.
అవును, ఫ్లవరింగ్ అదే కదా,
అది బేసిక్ ఫ్లవరింగ్ ఉండాలిగా.
అదే వస్తాం చూడు.
2 వీక్స్ టైం ఇవ్వు, నీకు ఏమైనా తెప్పిస్తా నీకు. ఇవి వచ్చిన చూడండి, ఇంక ఇట్లా రావాలి.
అదే వచ్చిన ఇదేం ఇదేం ఇదే ఇది ఇది
ఇప్పుడు ఇట్లా వస్తుంది అనమాట నేను చెప్పేది. మొగ్గలు దీన్ని వదిలేయండి, ఇది ఎట్లా ఉందని సమస్య కాదు నేను చెప్పేది. ఇట్లా వస్తా రావాలి.
ఈడ ఒకటి అట్లా ఉంది రండి ఇటు రండి. అదేం త్రిప్స్ తినిందా?
త్రిప్స్ అనేది మందు కొట్టలేదు అన్నగారు, మందు కొట్టలేదేనా?
కాదు, ఇది ఏం చూడండి,
త్రిప్స్ నాకింది, ఇది బాగుంది ఇది అన్న.
అది బాగుంది, అది బాగుంది.
మీరు త్రిప్స్ సరిగా మందు కొట్టల్లా. అఫిడ్స్ ఉంది నీకు, అఫిడ్స్ కూడా కొట్టలేదు మీరు సరిగా. మీరు సరిగ్గా ట్రీట్ చేయాలి మీరు.
దండిగా కొడతారు మందు, అవి కొడతారు.
ఇంకోటి అఫిడ్స్ త్రిప్స్కి సరిగా మందు వేస్తేనే మీకు ఇప్పుడు దీని నుంచి వస్తాయి చిప్పూతలు బాగా, దీని నుంచి బాగా జాస్తి వస్తాయి,
దాంట్లో వచ్చేలే వేరే వస్తాయి.
దీని నుంచి వస్తాయి. నేను దీన్ని తెప్పిస్తాను నీకు, దీనిని తెప్పిస్తే దీన్ని కూడా తెప్పిస్తాను, నువ్వేం భయపడకాకు, అన్నింటిలో తెప్పిస్తాం కూడా. నీకు పాజిటివ్గా ఉందబ్బా, నువ్వు చెయ్యి, ఇమీడియట్ స్టార్ట్ చేసుకో. ఏముంది నీకు టైం కొద్ది రోజులు ట్రై చేయి, ఏముందా చూడు, నీకు అర్థం అవుద్ది అప్పుడు వచ్చిన తర్వాత, సరేనా?
సరే,
కానీ త్రిప్స్ని మీరు కేర్ తీసుకోలేదు చూడండి, మీకు ఎక్కడ పెట్టిన మచ్చలు ఎక్కువ కాయలకి. త్రిప్స్ ఏందో మరి మరి మీరు మందు కొట్టా అంటున్నారు, మరి ఎక్కడ మరి త్రిప్స్ ఎందుకు ఉంది?
కొట్టినాను కొట్టినాను.
ఇట్లా పడతాయి మనకి, మనకు వచ్చేది ఇట్లా పడతాయి మొగ్గలు, చూడు చివర్లో ఇట్లా పడ్డాయి.
కదా అట్లా రా వస్తే సరే.
మనం చేయలేదుగా ప్రోగ్రాము.
ఏం సార్ పర్వాలే.
మొన్న చేయండి ఫ్లవరింగ్ ఏమో.
ఇంకా నీకు చిన్న కాయలు ఉన్నాయి, ఇప్పుడు చేయొచ్చు నువ్వు, నీకేం ప్రాబ్లం లేదు. ఎందుకంటే నీకు మిక్స్డ్ ఉన్నాయి, చిన్నవి పెద్ద కలిపి ఉన్నాయి కాబట్టి చేయొచ్చు.
రెండు మూడు సెట్టింగ్, రెండు మూడు సెట్టింగ్లు కానీ
పాజిటివ్ పాజిటివ్ పాజిటివ్, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు నువ్వు చేయకపోయినా మరి నువ్వు నెక్స్ట్ నీకు ఆప్షన్ లేదు, మరి నువ్వు తప్ప చేసుకోవాల్సిందే, నీకు వేరే రిజల్ట్ లేదు ఇప్పుడు.
ఇదంతా వచ్చిండే వస్తాను సుడిగా సన్నది వస్తూ ఉంది,
అన్నా ఇమీడియట్ స్టార్ట్ చేయన్నా.
ఓపెన్ అవుతా ఉంది.
అన్నా నీకు స్టిల్ your గురుగారు 1 వీక్ కష్టపడి నాతో పాటు నీకు అన్నీ తెప్పిస్తాను, సరేనా? నువ్వు పాజిటివ్గా ఉన్నావు, ఇంకా నీది ఏంటంటే రెస్పాండ్ చేస్తుంది పేషెంట్, రెస్పాండ్ చేస్తాను ఇంకా, రైట్? కాకపోతే మీరు కన్ఫ్యూజ్ కావద్దు, ఒకళ్ళు చెప్పారు ఇంకోళ్ళు చెప్పారు. మీరు మేము చెప్పేదానికంటే కూడా మనం కలిసి చేస్తే రిజల్ట్ వస్తాయి. మీరు ఒక్కరు చేసినా రావు, వేస్ట్ అది. అందుకే మనం కలిసి చేద్దాం. చూడండి ఇదన్నీ ఎక్కడ పెట్టిన మొక్కలు వస్తున్నాయి చూడండి.
ఇది మొన్న కాదు, జెనిత్ ఒబెరాన్ చేశాను.
సార్ మీకెందుకు పూతలు రావాలి, పూతలు తెప్పిద్దాం, నీకు కాయలు బాగుండాలి, సక్సెస్ కావాలి, అదే నీకు కావాల్సింది.
అంతే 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 కావాలి.
ఎవరో రాసిన మందులు మనం అసలు కామెంట్ చేయకూడదు, దాని గురించి మాట్లాడకూడదు. మనం ఏం చేయాలి, మన నా పర్ఫార్మెన్స్ చూపించుకో ఇక్కడ అంతే. నేను నీకు నిన్ను బాగు చేయాలి అంతేగా. సో దయచేసి చెప్తున్నాను, ఇలాంటి మటుకు మీరు తీయొద్దు, ఇక్కడి నుంచి తీగకు. ఇదే మన వాళ్ళు చేసే తప్పులు ఇవే, ఈ తీయకూడదు అసలుకి. నేను ఇక్కడ ఎన్నో క్రాప్స్ చేసి మీతో మాట్లాడుతున్నాను చూడండి, నీకు 100 కొంత సక్సెస్ అవుతున్నావు. సింపుల్ లాజిక్, రెండే రెండు మందులు, ఎక్కువ అవసరం లేదు, సరేనా? మంచి టైంలో వచ్చినాం మనం, సరేనా? అవి ఎందుకు అన్ని కొట్టావు ఆ మందులు? ఆయన అవసరం లేదు అక్కడ.
ఇది వస్తే ఇది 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 ఇట్లా చూడాలి.
నమస్తే, ఎందుకు ఆయన కొట్టావు? కొట్టకూడదు అది. ఎంత కొట్టానో
కొట్టామంటే ఎక్కడ డాక్టర్ ఇంకోటి వచ్చి చెప్పినాడు.
పేషెంట్ ఎత్తిపోయి హాస్పిటల్ ట్రీట్మెంట్ వద్దు అంటే ఇట్లా.
కాదు సార్. ఇప్పుడు మీరేంటంటే మీకు ప్రాబ్లం అంటే మిక్స్డ్ ఉంది ఇక్కడ ప్రాబ్లం. నీకు పూతలు కావాలి, కాయలు పెంచుకోవాలి, మళ్ళీ మొగ్గలు తెచ్చుకోవాలి, అన్నీ తెచ్చుకోవాలి నువ్వు. మీరు ఫోకస్ ఎట్లా ఉండాలి, అన్ని కలిపి పెట్టుకోవాలి మీరు.
ఇది బ్లైట్ ఉంది కదా, అంతా బాటమ్ కేసి ఇచ్చేసి చేసింతనే దానికోసం.
మరి ఇన్ని రోజులు బ్లైట్ కొట్టి కొట్టి చేసి ఇంత క్రాప్ రాకపోతే మీరు ఎంత ప్యానిక్ గురవుతారు చెప్పండి?
అయ్యో సుస్తు అయిపోయినాం.
చాలా కష్టంగా ఉంటుందిగా మీకు. మరి అది చెప్పుకోవడానికే కష్టంగా ఉండదు నాకు. అంటే నేనే ఇంత బాగా చెట్లు ఉన్న వాళ్ళకి క్రాప్ రాకపోతే ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. ఇంకా కొన్ని వస్తున్నాయి, తీయండి, కట్ చేయపోయింది ఇవన్నీ. ఇది ఇంకా కొంచెం ఇది చేపాను రా.
అది అదే అది అది పోయింది కదా.
లేదు పోలా ఉంది, ఆ పైన కట్ చేయండి, కింద మళ్ళీ వచ్చింది, ఏం కాదు. ఇంకా రాదు బ్లైట్ నీకు.
అవునా? రాదా? అదే
బ్లైట్ ప్రతి కొమ్మకు రాదు, భయపడగాకు. బ్లైట్ అనేది ఒక కొమ్మకు వచ్చు, అన్ని కొమ్మలకు వచ్చి రాదు నీకు స్టార్టింగ్.
ఇక్కడ వచ్చేసి కదా, దానికోసం అది వచ్చేది.
సార్ ఈ చెట్టుకు మటుకు ఈ పూతలు వస్తే మీరు చూడండి, మీరు గమనించుకోండి, ఫోటో తీసుకోండి.
హలో,
ఇది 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 అసలు యాక్చువల్గా ఇది వచ్చుద్ది పూతలు చూడండి.
డాక్టర్ ಬಂದಿದ್ದಾರೆ,
నాకు ఇట్లా చిగుర్లు కావాలి, ఎందుకంటే మనకి చిగుర్లు అనేవి ఈ హార్డ్ కొమ్మ నుంచి వస్తాయి, ఎక్కువ ఇక్కడ నుంచి వస్తాయి.
ಇದೀನಿ ರಜಾ ಹಾಕೊಂಡು.
హార్డ్ నుంచి చూడండి, ఇక్కడ ఈ ప్లేస్ నుంచి వస్తాయి చిగుర్లు.
అవును, లేట్ అవుతుంది కదా ఇప్పుడు.
ఏం కాదు. మీకు ఒకటి తెలుసా, సగం పంటలు వెళ్ళిన కూడా వెనక్కి మళ్ళీ కొట్టుకుంటున్నారు, తప్పదు. నీకేం ఇష్యూస్ లేవు, నీకేం ప్రాబ్లం.
కదా సరే, అవునవును
దానిమ్మ మనం దాన్ని హాని చేయకుండా దాంతో పాజిటివ్గా వెళ్తుంటే మనకు రియాక్ట్ అవుతుంది, భయపడదు. నేనేం మూడే రెండు చెప్తాను, రెండు కొట్టు 100% నీకు వస్తుంది. నీకు నేను అనేది అంటే చిగుర్లు తీయొద్దు ప్లీజ్, చిగురు తీయొద్దు, ఇంకే నుంచి తీయకు, సరేనా?
కావచ్చు, చేస్తాం. లేదు తీసేద్దురా, తీసేద్దురా, లేదు తీసేద్దురా.
మనకి ఇప్పుడు చిగురు కావాలి ఇమీడియట్గా, రైట్? బ్లైట్ నుంచి బ్లైట్కి ఎలా చేశారు దీన్ని చెప్పండి, దీని గురించి బ్లైట్ ఏం చేశారు అసలుకి?
ఇదే చూడు, ఇక్కడ కట్ చేసాం కదా, ఇక్కడ ఇంకా కొత్త వచ్చేసింది కదా.